మహాభారత యుద్ధం సమయంలో బృహస్పతి అతిచారంలో ఉండడం జరిగింది. ఆ సందర్భంలో కురుక్షేత్రంలో మహాభారత యుద్ధము కౌరవులకి పాండవులకి మధ్య జరిగినటువంటి ఈ యుద్ధంలో అత్యధిక రక్తపాతం సంభవించింది. అత్యధిక రక్తపాతం తర్వాత మాత్రమే పాండవులు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అంటే వాతావరణంలో మార్పులు వస్తాయి, అధికారంలో మార్పులు వస్తాయి ఈ గురువు అతిచారం కారణంగా. అదేవిధంగానే రెండవ ప్రపంచ యుద్ధం తీసుకుంటే ఈ యుద్ధంలో చాలామంది పౌరులు, అదేవిధంగానే సైనికులు సుమారుగా డెబ్బై ఐదు మిలియన్ల మంది మరణించినారు. అయినా కూడా బానిసత్వం అనేటువంటిది నిర్మూలించబడి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వబడింది బృహస్పతి అతిచారంలో ఉన్న కారణంగా. అంటే వేగంగా కదులుతూ ఉన్నటువంటి గ్రహం వైపుగా మనం కూడా వేగంగా కదులుతూ వెళ్తే మనకు కష్టాలు నష్టాలు తర్వాత అత్యధిక రక్తపాతం తర్వాత చాలా మార్పులు సంభవించి అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మనం పాటించే విధంగానూ ఉండే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగానే మనకు తెలిసి పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా మహమ్మారి మనల్ని చుట్టుముట్టి కొన్ని లక్షల మంది మరణించడం జరిగింది. ఆ తర్వాత మనము క్రమశిక్షణ నేర్చుకున్నాము, ఆచరణాత్మకంగా ఏ విధంగా జీవించాలో తెలుసుకోగలిగినాము. ఆ విధంగా ఎంతో మార్పులను తీసుకువచ్చేటువంటిది బృహస్పతి అతిచారము. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి అతిచారం కూడా మామూలుగా రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఈ అతిచారము, రెట్రోగ్రేషను ఇలా సంభవిస్తూ ఉంటుంది. ఇది దీర్ఘకాలికమైనటువంటిది, కానీ చాలా మార్పులు సంభవించబోతాయి, యుద్ధాలు సంభవించబోతాయి. ఇప్పుడే తూర్పు పశ్చిమ దేశాలకు మధ్య యుద్ధాలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇది ఇంకా ఉధృతంగా ఉద్రేకంగా జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నుండి డిసెంబర్ నాలుగో తేదీ వరకు అతిచారంలో గోచార రీత్యా ఉండడం జరుగుతుంది. ఈ అతిచారం అనేటువంటిది సంస్కృత పదము, తెలుగులో వేగంగా కదలడము అనేటువంటి అర్థం వస్తుంది. అంటే ఒక గ్రహము వేగంగా ముందుకు కదులుతూ ఉన్నప్పుడు దాన్ని అతిచారము అంటారు. అంటే ఒక రాశిలో పన్నెండు నెలలు లేదా పదమూడు నెలలు ఉంటుంది. కానీ అతిచారం అన్నప్పుడు నాలుగు ఆరు నెలల తర్వాత ముందు రాశిలోకి ప్రవేశిస్తుంది. దీన్ని అతిచారము అంటారు. ఈ అతిచార సమయంలో చాలా నష్టాలు సంభవించవచ్చు, ప్రమాదాలు సంభవించవచ్చు, రక్తపాతం కూడా సృష్టించబడవచ్చు.